Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము వెలగలేరు దగ్గర ఉన్న బుడమేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగు ఆగస్టు, టైం వచ్చేసి ఉదయం పదకొండు అవుతుంది. గత రెండు రోజులుగా కంటిన్యూస్గా విజయవాడ ప్రాంతంలో అయితే వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు కురుస్తుండడంతో కొంతమంది కొన్ని వదంతులు అయితే సృష్టిస్తున్నారు. మళ్ళీ బుడమేరు కట్ట తెగి వాటర్ అయితే వైఎస్ఆర్ కాలనీ వైపు వచ్చింది, వైఎస్ఆర్ కాలనీ అంతా మునిగిపోయిందని చెప్పి కొన్ని వదంతులు సృష్టిస్తున్నారు. ఆ వదంతుల్ని అరికట్టడం కోసం స్వయంగా ఎన్టీఆర్ కలెక్టర్ గారే ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఎటువంటి వదంతులు నమ్మవద్దు, బుడమేరు అంతా సేఫ్గా ఉందని చెప్పి. ప్రజెంట్ నేను ఈ వీడియోలో ఈ బుడమేరు వద్ద ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. అలాగే ఈ బుడమేరు హెడ్ రెగ్యులేటర్, వెలగలేరు దగ్గర ఉన్న హెడ్ రెగ్యులేటర్ రావడానికి ఇంతకుముందు ఈ కట్ట ప్రాంతం అసలు అంత అనుకూలంగా ఉండేది కాదు, రావడానికి చాలా ఇబ్బంది అయ్యేది. ప్రజెంట్ ఆ కట్ట కూడా హైట్ పెంచి వాహనాలు వెళ్ళడానికి ఒక దారిని అయితే క్రియేట్ చేశారు. కంటిన్యూస్గా ఇటువైపు వాహనాలు కూడా వచ్చేయచ్చు. అలాగే నేను ఈ వీడియోలో ఈ బుడమేరు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాటర్ ఎలా ఫ్లో అవుతుంది, విజయవాడ వైపు ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైనా విజయవాడ ప్రాంతంలో ఉండుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇటువంటి వదంతులు నమ్మకుండా సేఫ్గా అయితే ఉంటారు. ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఏదైతే కట్ట రోడ్ చూస్తున్నారో ఇది వచ్చేసి వెలగలేరు దగ్గర ఉన్న హెడ్ రెగ్యులేటర్కి వెళ్ళడానికి దారి అనమాట. ఇంతకుముందు ఈ దారి వైపు వచ్చినప్పుడు అసలు ఈ దారి సరిగ్గా ఉండేది కాదు, మొత్తం బురదతో ఉండేది, అసలు బండి కూడా దీని వైపు వెళ్ళేది కాదు. ప్రజెంట్ దీన్ని హైట్ పెంచేసి ఈ మొత్తాన్ని అయితే చదును చేశారు. లెఫ్ట్ సైడ్ మీకు ఈ కాలువ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో, చాలా వెడల్పుగా ఉంది. అలాగే ఈజీ యాక్సెస్గా మనకి హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఈ కెనాల్ ఎలా ఉందో. ప్రజెంట్ ఈ బుడమేరు కెనాల్ వచ్చేసి మనకి పోలవరం రైట్ మెయిన్ కెనాల్కి అయితే కనెక్ట్ అయి ఉంది. ఆ రైట్ మెయిన్ కెనాల్ ద్వారా మన కృష్ణానదికి ఈ నీటి విడుదల అయితే జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి హెడ్ రెగ్యులేటర్. ఈ హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఉన్న గేట్లు ఇంకా తెరవని కూడా తెరవలేదు. వన్స్ ఈ గేట్లు తెరిస్తే ఇటువైపు నుండి విజయవాడ సైడ్ వైపు అయితే ఈ కెనాల్ ద్వారా, ఈ కాలువ ద్వారా అయితే వాటర్ వెళ్తాయి. ఇంకా ఈ గేట్లే తెరవలేదు, ఉన్న వాటర్ మొత్తాన్ని ఈ పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ద్వారా మనకి పవిత్ర సంగమం దగ్గర అయితే డైవర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర సిచ్యువేషన్ కూడా మీరు చూడొచ్చు, వాటర్ లెవెల్ ఎలా ఉందో. ఇంతకుముందు ఈ గేట్లన్నీ డ్యామేజ్ అయి ఉండేవి. ప్రజెంట్ ఈ కొత్త గేట్లు అయితే అమర్చారు. ఆ కొత్త గేట్లు మొత్తం మీరు చూడొచ్చు.
అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న కట్ట ప్రాంతం కానీ ఈ కెనాల్ ఫ్లో అయ్యే మొత్తం ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ప్రజెంట్ వెలగ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది. చాలామంది ఏంటంటే ఈ కెనాల్ వైపు ఈ గేట్లు తెరిచేసి వాటర్ వచ్చేసి విజయవాడ సైడ్ ఎంత మునిగిపోతుందని చెప్పి కొన్ని వదంతులు అయితే సృష్టిస్తున్నారు. వాటిని ఎవరిని ఎవరు నమ్మమాకండి. ఎందుకంటే ఈ కెనాల్కి సంబంధించి పూర్తిగా ఈ గవ వన్ ఇయర్ గత గత సంవత్సరం క్రితం ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్, దాని తర్వాత గవర్నమెంట్ దీనిపైన కొన్ని చర్యలు అయితే తీసుకుంది. ఈ కెనాల్ మన విజయవాడ సైడ్ ఫ్లో అయ్యే మొత్తం పూడిక తీసే పనులు మొత్తం కంప్లీట్ చేసేసి ఎక్కడైతే మూడు చోట్ల గండ్లు పడినాయో అక్కడ నాలుగు వందల యాభై మీటర్ల వరకు పొడవైన రిటైనింగ్ వాల్ కట్టారు. అదంతా మొత్తం సేఫ్గా అయితే ఉంది ప్రజెంట్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ గేట్లు తెరిస్తే ఇటువైపు నుండి లెఫ్ట్ సైడ్ కెనాల్ ఏదైతే మీకు కెనాల్ కనిపిస్తుందో ఇటంతా మనకి విజయవాడ వైపు అయితే వెళ్ళిద్ది. అంటే రాయనపాడు రాయనపాడు క్రాస్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ తర్వాత మనకి ఇటువైపు సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ అటువైపు అయితే వెళ్ళిద్ది కెనాల్ మొత్తం. ఇక్కడ కొంతమంది అధికారులను పెట్టి పెట్టి ఎప్పటికప్పుడు మానిటరింగ్ అయితే చేస్తున్నారు వరదకి సంబంధించి. కొంతమంది అధికారులు కూడా అక్కడ కనిపిస్తున్నారు. అలాగే ఇటువైపు మొత్తం మీకు కొండపల్లి వైపు మొత్తం వస్తున్న ఈ కెనాల్ మొత్తం చూడొచ్చు. ఇదంతా పోలవరం రైట్ మెయిన్ కెనాల్ అన్నమాట. అలాగే రిటైనింగ్ వాల్ దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా మీకైతే చూపిస్తాను. అంటే ఆల్రెడీ రిటైనింగ్ వాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాలుగు వందల యాభై మీటర్ల పొడవైన రిటైనింగ్ వాల్ దాన్ని కూడా రికార్డు టైంలో కంప్లీట్ చేశారు. అంటే మూడు నెలల్లోనే ఆ రికార్డ్ టైంలో అది కంప్లీట్ అయితే చేశారు. అక్కడ సిచ్యువేషన్ కూడా మీకైతే చూపిస్తాను ఎలా ఉందో ఇప్పుడు. ఇక్కడే అనమాట రిటైనింగ్ వాల్ కట్టిన ప్రదేశం. రైట్ సైడ్ వైపు మొత్తం కొండపల్లి ప్రాంతం అదంతా. లెఫ్ట్ సైడ్ వైపే మనకి నాలుగు వందల యాభై మీటర్ల పొడవైన రిటైనింగ్ వాల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కెనాల్ ఫ్లో అయ్యే వే కూడా మీరు చూడొచ్చు. అంటే ఈ ప్రాంతంలోనే గతంలో మూడు చోట్ల గండ్లు పడి ఇటువైపు నుండి లెఫ్ట్ సైడ్ వైపు వైఎస్ఆర్ కాలనీ వైపు అయితే వాటర్ అయితే వచ్చేసింది. అటువైపు నుండి సింగ్ నగర్ కానీ అజిత్ సింగ్ నగర్ కానీ ఆ ప్రాంతాలన్నీ మునగడం జరిగింది. అందుకనే ఈ ఏరియా మొత్తాన్ని వైపు ఈ నాలుగు వందల యాభై పొడ మీటర్ల పొడవైన రిటైనింగ్ వాల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రికార్డు టైంలో దీన్ని అయితే కంప్లీట్ చేశారు మూడు నెలల్లోనే.
నేను స్టార్టింగ్లో చూపించిన కట్ట ప్రాంతం ఏదైతే ఉందో అది ఇదే అనమాట. అంటే నేను అటువైపు చూపించా హెడ్ రెగ్యులేటర్ దగ్గర, ఇటువైపు కూడా మీరు చూడొచ్చు ఎంత హైట్లో ఉందో. వాటర్ ఒక పక్క ఫ్లో అవుతున్నా చాలా హైట్లో ఈ రిటైనింగ్ వాల్ ఉంది, దానిపైన ఈ కట్ట అయితే ఉంది. ఇంతకుముందు ఈ కెనాల్ వైపు ఇరవై వేల క్యూసెక్కుల వరద నీరు ప్రవహించే కెపాసిటీ ఉండేది. దీన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూ క్యూసెక్కుల వరద నీరు ప్రవహించే సామర్థ్యంతో దీన్ని అయితే విస్త విస్తరిద్దామని ప్లాన్ అయితే ఉంది. దీన్ని ఇప్పుడే కాకుండా ఇంకా పూర్తిగా ఈ కెనాల్ని అయితే శాశ్వత పరిష్కారం కింద ఈ రిటైనింగ్ వాల్స్ కట్టడం కానీ ఎక్కడెక్కడ అవసరం అయితే అక్కడ ఇవన్నీ ముందు ముందు చేస్తారు అలాంటి చర్యలు కూడా. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మీరు రైట్ సైడ్ కొండపల్లి అలాగే ఎన్టీటీపీఎస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ప్రజెంట్ పవిత్ర సంగమం దగ్గర ఎటువంటి సిచ్యువేషన్ ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇది పవిత్ర సంగమం ఏరియా. ఆ కెనాల్ ఏదైతే ఉందో ఇటువైపు నుండి అయితే వస్తుంది. ఇక్కడ నుండి వచ్చి ఇక్కడ మనకి కృష్ణానదిలో అయితే కలిసే ప్రాంతం ఇది పవిత్ర సంగమం అంటారు. అంటే గోదావరి నీటిని కృష్ణానదితో అనుసంధానం అయ్యే ప్రాంతం ఇది. ఇక్కడ గేట్లు కూడా మీరు చూడొచ్చు. ఇటువైపు ఆ వరద నీరంతా ఇటువైపు డైవర్ట్ చేస్తారు. అంటే మనకి విజయవాడ ప్రాంతం వైపు వరద నీరు రాకుండా మనకి డైరెక్ట్ ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న ఏదైతే పవిత్ర సంగమం వైపు ఆ వరద నీటి ఏవైతే వస్తుందో అదంతా డైవర్ట్ చేసి ఇక్కడ కృష్ణానదిలో అయితే కలుపుతున్నారు. ఇటువైపు నుండి మొత్తం ఇదంతా కృష్ణానది ప్రాంతం, మీరు అదంతా మీరు చూడొచ్చు. ఆల్రెడీ ఈ ప్రకాశం బ్యారేజీ డెబ్బై గేట్లు నాలుగు అడుగుల మేర ఎత్తి వరద నీరు అయితే దిగువకి విడుదల చేశారు. దిగువకంటే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. ఎందుకంటే పైనుండి వరద నీరు వస్తుంది, అలాగే ఇటువైపు కూడా కొంచెం వాటర్ అయితే వస్తుంది, అదంతా దిగువకైతే విడుదల చేశారు. అలాగే ప్రజెంట్ విజయవాడ సిటీలో పొజిషన్ ఎలా ఉందంటే వర్షాలు పడుతుండడంతో డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో ఏంటంటే వాటర్ అంతా ఒక రోడ్ల వైపు నిల్చొని మోకాళ్ళ లోతు వాటర్ అయితే ఉన్నాయి కొంత కొన్ని కొన్ని చోట్లయితే. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి గవర్నమెంట్ డిసిజన్ తీసుకుంది. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని పట్టించుకోకపోవడంతో ఇంకా దానికి డ్రైనేజ్కి సంబంధించిన పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే జరగలేదు. అది ముందు ముందు మళ్ళీ దా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా మొత్తం ఏర్పాటు చేస్తే విజయవాడ వైపు కూడా వాటర్ వచ్చే అవకాశం అయితే ఉండదు, రోడ్లు కూడా జలమయం అయ్యే అవకాశం అయితే ఉండదు. ఇక్కడ నుండి దిగువన మనకు ప్రకాశం బ్యారేజ్ అయితే ఉంటుంది, అదంతా మీరు చూడొచ్చు. అలాగే ఇది వైఎస్ఆర్ కాలనీ వైపు మీరు ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. బుడమేరు కెనాల్ ఫ్లో అయ్యే ఏరియా అన్నమాట ఇదంతా.
ఇదంతా వైఎస్ఆర్ కాలనీ. గతంలో అంటే సంవత్సరం క్రితం ఈ ఏరియా మొత్తం అయితే వరద నీటిలో అయితే చిక్కుకుంది. ఈ బుడమేరు కెనాల్ వైపు వచ్చిన వరద మొత్తం దాంతో ప్రజెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు ఈ కెనాల్ ఎంత ఇదిగా ఫ్లో అవుతుందో. ఈ కెనాల్లో ఉన్న పూడిక తీసే పనులు కూడా గతంలోనే అంటే ఈ వరద వచ్చిన తర్వాత నుండి ఆ చర్యలు అయితే తీసుకున్నారు. పూడిక మొత్తం తీసేశారు. అందుకని ప్రజెంట్ ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఎక్కడా వాటర్ స్టక్ అవ్వకుండా, అలాగే ఈ గుర్రపు డెక్క కానీ అలాంటి ఏమీ లేకుండా ఈ కెనాల్ అయితే ఈజీగా ఫ్లో అవుతుంది. ఇక్కడ నుండి వైఎస్ఆర్ కాలనీ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు, ఎక్కడా చుక్క నీరైతే లేదు. ఎందుకని ఈ వైఎస్ఆర్ కాలనీ చూపిస్తున్నానంటే గతంలో వరద వచ్చినప్పుడు మొట్టమొదటిగా ముంపుకు గురైన ప్రాంతం ఇదే అనమాట. ఎందుకంటే ఈ బుడమేరు కెనాలు ఈ వైఎస్ఆర్ కాలనీ మధ్యలో నుండి అయితే వెళ్తుంది. ఆ కెనాల్ మొత్తం మీరు చూడొచ్చు. ఇంతకుముందు ఈ కెనాల్ ఉన్నట్టు కూడా తెలిసేది కాదు, ఎందుకంటే చెత్తా చెదారంతో నిండిపోయి ఉండేది, గుర్రపు డెక్కతో నిండిపోయి ఉండేది. ప్రజెంట్ అదంతా పూడిక తీసి క్లియర్ చేయడంతో ఈ ఫ్లో కూడా ఈజీగా తెలుస్తుంది, వాటర్ ఎటు నుండి వచ్చి ఎటు నుండి వెళ్తుంది అనేది. అదంతా ఇక్కడ నుండి మీరు గమనించవచ్చు. అలా వాటర్ ఇటు నుండి వచ్చి ఇక్కడ ఒక చిన్న చెరువు లాంటిది ఉంది, అక్కడ కలిసి దాని పక్కనే నుండి అయితే వెళ్తుంది. ఈ చెరువు దగ్గరకు కూడా కలవకుండా దీని పక్క నుండి ఎలా వెళ్తుందో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు అంబాపురం, జక్కంపూడి ఏరియా అయితే ఉంటుంది. రైట్ సైడ్ వైపు పాల ఫ్యాక్టరీ, చిట్టినగర్, ఇంకా భవానీపురం ఏరియాలు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ఈ నీటి ప్రవాహం మీరు చూడొచ్చు. అలాగే విజయవాడ వైపు కూడా ప్రజెంట్ రోడ్ల వైపు నీళ్లు కూడా ఎక్కడా నించోలేవు, నిలిచిలేవు. ఎక్కడికక్కడ వాటర్ అయితే క్లియర్ అయిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బుడమేరు కెనాల్ అయితే ఎప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ సేఫ్గానే ఉంది. ఎటువంటి ఈ వదంతులు అయితే నమ్మకుండా సేఫ్గా అయితే ఉండండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.